హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈ రోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 3 వారాల వరకు ఫ్రెష్గా ఉండే టిప్స్ని మీకు ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే ఒక కూర గరిట ఉంటుంది కదా, అంత ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని వేసి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా 3 వారాల వరకు ఉంటుందండి. మనం మిడిల్లో నాన్ వెజ్ కానీ ఏదైనా కలర్ రైస్ కానీ లేదంటే మసాలా రెసిపీస్ ఏవైనా సరే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనకి మసాలా అన్నది రెడీగా ఉంటే. ఇలా ఆనియన్స్ అన్నవి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్స్ని పక్కకు తీసేసుకొని ఆయిల్ని చల్లారబెట్టుకోవాలి. ఈ ఆనియన్స్ చల్లారేలోపు ఎక్కువ కలర్ వచ్చేస్తాయి. వీటిని మీరు ఏదైనా కలర్ రైస్లలోకి యూజ్ చేసుకోవచ్చు ఆనియన్స్ని. వీటిని మాత్రం పక్కకు తీసేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం పక్కకు తీసేసుకున్న తర్వాత ఆయిల్ని చల్లార పెట్టేసుకోవాలి. మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే అస్సలు వాటర్ అన్నవి యాడ్ చేయకూడదు. ఇప్పుడు నేను ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి హాఫ్ క్వాంటిటీ అల్లంని తురిమి శుభ్రంగా వాష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్పు అల్లం ముక్కలు, తర్వాత 1 ఫుల్ కప్పు వెల్లుల్లి రెబ్బలు అనమాట. నేను వెల్లుల్లి రెబ్బలు ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి, పొట్టు తీసేసుకొని చాలా రోజుల వరకు ఉంటాయి. కాకపోతే కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి, తోకలు కూడా వస్తాయి, కానీ టేస్ట్ మాత్రం ఏమీ చేంజ్ అవ్వవు. నేను చల్లారిపోయిన ఆయిల్ని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. 1కి 2 నిమిషాల వరకు మనం బాగా గ్రైండ్ చేసుకుంటే వాటర్ లేకపోయినా ఆయిల్ యాడ్ చేసి గ్రైండ్ చేసాం కాబట్టి, అందులోనూ ఆనియన్స్ ఆయిల్ యూస్ చేసాం కాబట్టి ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి ఎన్ని రోజులకైనా ఫ్రెష్ స్మెల్లే వస్తుంది తప్ప పాడైపోయినట్టుగా స్మెల్ రాదు. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. తప్పకుండా ట్రై చేసి ఈ టిప్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నేను ఇలా ఫాలో అవుతాను, అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేశానన్నమాట. మన Kalashas kitchen ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, నాన్ వెజ్ రెసిపీస్ అలానే టిఫిన్స్ కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏవైనా సరే మీరు చూసి మీకు ఏ వీడియో నచ్చినా ఆ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నాకు ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకున్న క్వాంటిటీ 1.5 సీసా వచ్చింది. ఒక పెద్ద సీసాకి వచ్చింది, తర్వాత చిన్న సీసాకి హాఫ్ క్వాంటిటీ వచ్చిందనమాట. చాలా అంటే చాలా సూపర్ టిప్ అండి అది. చాలా రోజుల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. స్పాట్లో మనం సండే రెసిపీస్ కూడా చేసేయచ్చు అనమాట. మసాలా రెడీగా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మన Kalashas kitchen ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.